నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లాలో, అందున ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులపై జరుగుతున్న మోసాలు, దగాలు ఏ విధంగా ఉన్నాయనేది ఏపీ థర్టీ నైన్ టీవీ కళ్ళకు కట్టినట్టు మీకు చూపించబోతోంది. ముందుగా విద్యుత్ అధికారులు, విద్యుత్ సంబంధించిన అధికారులు, ఏఈలు, డిఈలు, ఎస్సీ వరకు కూడా ఎలాంటి అవినీతి జరుగుతోంది, రైతులపైన ఎలాంటి అసలు చెప్పుకోలేము. రైతుల బాధలు, కష్టాలు అవన్నీ చూస్తే మరి ఇంత మోసమా, ఇంత అన్యాయమా అని కళ్ళ ముందర తెలిసినా కూడా ప్రశ్నించలేని అధికారులు ఉన్నారు, ప్రశ్నించలేని రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రశ్నించలేని జర్నలిస్టులు కూడా ఉన్నారు. అందులో అనుమానం లేదు. ఏ విధమైన మోసాలు జరుగుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో అది డీపీ అంటారు కదా, అవి ఏ విధమైన మోసాలు చేస్తున్నారో, రైతులకు ఎంత ఇబ్బంది పెడుతున్నారో అధికారులు అనే దాని గురించి కళ్ళకు కట్టినట్టు చూపిస్తా. ఇది కనేకల్లు మండలం లిస్టు మొత్తము రెండు వేల ఇరవై మూడు నుంచి ఎంతమందికి శాంక్షన్ అయినాయి, ఎన్ని వచ్చినాయని ఇక్కడ చూస్తున్నాం మనం. ఫస్ట్ నెంబర్ వన్ సీర ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తేదీన Mamanduru Narayana Reddy, father of Rammohan Reddy O C, ఈయన ఫోన్ నెంబర్ కూడా ఏంది ఇది, గనిగేర్ అంట వీళ్ళ ఊరు. ఇక్కడ ఓసీకి, బీసీ, ఎస్సీ, ఎస్సీ టూ ఇవన్నీ కూడా ఎంతమందికి శాంక్షన్ అయినాయి అనేది ఈ రెండు సంవత్సరాల్లో ఇక్కడ లిస్ట్ ఉంది. మొత్తం వచ్చేసి నూట నలభై నాలుగు మంది అప్లై చేశారు. నూట నలభై నాలుగు ఉన్నాయి కదా, ఇక్కడ లిస్ట్ చూస్తున్నాం కదా దీంట్లో మనము. తర్వాత ఈ లిస్టుకు సంబంధించిన ఎంతమందికి శాంక్షన్ అయినాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు తీసుకున్నారు అనే దానికి ఇది నిదర్శనం. అంటే నూట చిల్లర ఇప్పటివరకు కనేకల్లు మండలంలో వచ్చినాయి. కానీ ఎంతమందికి సప్లై చేశారు అనేది ఒకసారి చూస్తే, ఇది కరెంట్ బిల్ వేస్తాడు. Southern Power Distribution Company of A P Limited demand notice, Boya Venkatesulu. ఈయనకు విషయం ఏంటంటే ఇరవై ఏడు వేలు ఈయన కట్టిన బిల్లు అన్నీ ఉన్నాయి. ఈయన కట్టిన బిల్లు ఇది, డెవలప్మెంట్ ఛార్జెస్, సర్వీస్ ఛార్జెస్ అన్నీ కలిసి యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు వచ్చింది ఈయనకి. ఈయన అసలు ట్రాన్స్ఫార్మర్ రాలే. ఉరవకొండ, ఇది ఆధార్ నెంబర్, ఇది ఎవరెవరు అనేవి, ఇది కరెంట్ బిల్లు, పవర్ బిల్. అంటే ఈయనకు ట్రాన్స్ఫార్మర్మే లేదు, ఈయనకు విద్యుత్ కనెక్షన్ ఇయ్యలేదు, కానీ బిల్లు మాత్రం వచ్చింది ఈయనకి. Operation circle Anantapuram Southern Power Distribution Company of A P Limited అని కూడా ఉంది. పేపర్లో వచ్చినది కూడా. ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి సార్ అంటూ కూడా రైతులు కనేకల్లు మండలంలో కాంట్రాక్టర్పై ఒత్తిళ్లు తీసుకొచ్చినారు. కనెక్షన్ దేవా కనెక్షన్ రాజా అంటూ కూడా పేపర్లో వచ్చింది మే ఒకటి మే ఒకటిన ఇక్కడ చూస్తున్నాం. ఎవరు ఈ దేవా? కనేకల్ విద్యుత్ కార్యాలయంలో ఓ దళారీ పెత్తనం, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ కోసం రైతులు పడిగాపులు, డీడీ చెల్లించి సంవత్సరాలు గడుస్తున్నా కలగని మోక్షం, తిరుగుతున్నా స్పందించని అధికారులు, ముడుపులు పైరవి చేసిన వారికే కనెక్షన్ మంజూరు. ఈ తతంగం మొత్తం ఓ దళారి చేతిలో. అక్కడ కార్యాలయం సిబ్బంది అనుమతులు అవసరం లేదు. దళారిని కలిస్తే మిగిలిన శాఖల అనుమతులతో సహా అంతా తానై నడిపిస్తారు. విద్యుత్ శాఖలో ఉన్నత స్థాయి అధికారి అండదండలే దళారి పెత్తనానికి కారణము. ప్రైవేటు ఖాళీ స్థలాల్లో ట్రాన్స్ఫార్మర్లు నిల్వ చేశారు. అక్కడ నుండి కాసులు చెల్లించిన వారికే కనెక్షన్. రైతు పేరు ఒకరిది, వాడకం మరొకరిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఓ గ్రంథం రాయవచ్చు. ఆ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అంటూ కూడా ఇక్కడ పేపర్లో కూడా రాశారు. మరి దీనిపైన అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? కళ్ళకు కట్టినట్టు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లు నిల్వ చేసిన ప్రదేశాన్ని కూడా చూశారు. దీన్ని వీడియోతో సహా మన రిపోర్టర్ వెలుగులేక తీయగలిగినారు. దీన్ని కూడా ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ చూస్తున్నాం అసిస్టెంట్ వారి కార్యాలయం, ఇంజనీర్ వారి కార్యాలయం, కనేకల్ మండలం, ఇది ఆఫీసు. ఇక్కడ ఇక్కడ చూద్దాం ఒకసారి వీడియోలో ఏమేమి కనిపిస్తున్నాయి మనకు. కానీ ఎందుకు కరెంటు వైర్లు, ట్రాన్స్ఫార్మర్లు అన్నీ పెట్టుకొని కూడా ఎందుకు రైతులకు సప్లై చేయకపోతున్నారు అనేదాన్ని ఇక్కడ చూస్తున్నాం. వైర్లు అన్నీ కూడా నిల్వ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి ట్రాన్స్ఫార్మర్లు. దాదాపు అరవై డెబ్బై ట్రాన్స్ఫార్మర్లు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి శాంక్షన్ అయినాయి, శాంక్షన్ లిస్టు వచ్చింది. బట్ ఎందుకు ఇవ్వడం లేదు అనే దానికి ఏంటంటే, ఈ దళారి ఎవరైతే ఉన్నారో ఆ దళారికి లక్ష నుంచి లక్షన్నర రూపాయలు డబ్బులు ఇస్తే తప్ప ఈ ట్రాన్స్ఫార్మర్లు ముందుకు కలవు. ఇవి తీసుకుపోయి ఆయన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. ఒక ప్రైవేటు వ్యక్తి దీన్ని అజమాయిషీ చేస్తున్నాడు అని ఆయనను కలిస్తేనే అన్ని అనుమతులు రెవెన్యూ ఆఫీస్ నుంచి కూడా ఏవి కావాలన్నా అన్నీ ఆయనే తానే చూసుకుంటున్న పరిస్థితి. ఇక్కడ నిల్వ ఉన్నా కూడా సప్లై చేయని పరిస్థితి. రైతులు చాలామంది పొలాల్లో బోర్లు వేసుకొని నీళ్లు ఉన్నా కూడా కరెంటు లేక వాళ్ళు పంటలు పండించుకోలేని దయనీయ స్థితిలో ఈరోజు ఉన్నారంటే కనేకల్లు మండలంలో ఇంకా ఏ విధంగా అవినీతి పెచ్చిమీరిపోతుంది అనడానికి ఉదాహరణ ఇదే. చూస్తున్నాం, అన్ని మెటీరియల్స్ ఉన్నా కూడా మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది చూడాలి. ఇక్కడ చూస్తున్నాం కదా ఈ వ్యక్తిని, ఈయన అప్లై చేసినది, ఆయనకి ట్రాన్స్ఫార్మర్ రాలేదు ఆయనకు, కానీ విద్యుత్ కనెక్షన్ లేదు. పాపం ఎవరో వాళ్ళ బంధువులు లేదో ఉంటే పంట కోసమని అందులో నుంచి ఈయన కనెక్షన్ తీసుకొని ఏదో మోటార్ రన్ చేసుకుంటుంటే ఈయన కరెంటు బిల్లు పంపించారు. ఈయనకు మీరు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చింది లేదు, బిగించింది లేదు, అక్కడ ఆయన కరెంటు వాడుకున్నది లేదు, బట్ కరెంటు బిల్లు మాత్రం వచ్చింది. ఇది ఎట్లా అని చెప్పి మీడియా ముందరికి వచ్చినారు ఈయన, ఈ పెద్ద ఈ వ్యక్తి. ఇక్కడ చూస్తున్నాం మనం. చూడండి ఎంత అన్యాయం ఇది. రైతులతో నా మీరు అన్యాయంగా ఆడుకుండేది. అధికారులారా, లక్షల కకృతిపడి ఎందుకు మీరు ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు రైతులను అనేది నా బాధ. ఒక్కసారి అధికారులారా, అందరూ అధికారులను అనట్లేదు కానీ చాలామంది మంచి అధికారులు ఉన్నారు. రైతులంటే గౌరవం, రైతు కుటుంబాలంటే గౌరవం. చాలామంది రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎందుకు మరి రైతుల్ని ఎందుకు మీరు ఈ విధంగా సతాయిస్తున్నారు, ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఈ విధంగా లంచాలు తీసుకుంటున్నారు, ఎవరికో వచ్చిన పేర్లు ఎవరికో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు? అసలు ఏంటిది, ఏం జరుగుతుంది కనేకల్లు? ఒక కనేకల్లు మండలమే అనట్లేదు నేను, చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కనేకల్లు మండలంలో ఉన్న డిఈకి అనంతపురంలో ఉన్న ఎస్సీ ఇద్దరు క్లాస్మేట్స్ అంట, ఫ్రెండ్స్ అంట. అక్కడ ఏఈ దగ్గర నుంచి డిఈ, డిఈ దగ్గర నుంచి ఎస్సీ వరకు కూడా ఈ అవినీతి తతంగం, లక్షల రూపాయలు లంచాలు చేతులు మారుతున్నాయి. కేవలం రికమెండేషన్ ఉండి డబ్బులు ఉండే వాళ్ళకు మాత్రమే ట్రాన్స్ఫార్మర్లు అందుతున్నాయి. పేద రైతు చెప్పులు అరిగేలా కాళ్ళు అరిగేలా తిరిగినా కూడా కనికరించని అధికారులు అంటూ కూడా ఎన్నోసార్లు పత్రికల్లో వచ్చినా ఎందుకు మరి దీనిపైన అధికారులు స్పందించలేదనే దాని గురించి ఏపీ థర్టీ నైన్ టీవీ లోతుగా విశ్లేషణ చేయబోతోంది. మన దగ్గర లిస్ట్ అంతా ఉంది. మొత్తం కనేకల్లు మండలంలో ఎవరెవరికి శాంక్షన్ అయింది, ఫోన్ నెంబర్లు సహా ఉన్నాయి. వాళ్ళ పొలాల్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి రైతులకు నిజంగా న్యాయం జరిగిందా, రైతులకు ట్రాన్స్ఫార్మర్లు వచ్చినాయా, డబ్బులు తీసుకోకుండా ఇచ్చినారా, అవినీతి జరిగిందా లేదా, వాళ్ళతో ఏమైనా లంచాలు తీసుకున్నారా, ఎక్స్ట్రా అమౌంట్ తీసుకున్నారా, ఇవన్నీ కూడా వివరాలు నిగ్గు తేల్చబోతున్నాం. త్వరలోనే ప్రతిదీ కళ్ళకు కట్టినట్లు రైతుల దగ్గరికి వెళ్ళి, దయచేసి రైతులారా నిజంగా మీరు వాళ్ళకు భయపడో లేదా వాళ్ళు ఏదో మాకేమో చేస్తారని ఉద్దేశంతో మీరు భయపడకండి. ఖచ్చితంగా నేను మీ తోడుంటాను. మీకు నిజంగా ఎవరైనా లంచం తీసుకొని ఎక్స్ట్రా డబ్బులు డిమాండ్ చేసి తీసుకొని ఉంటే అవి వాపస్ ఇప్పించే బాధ్యత నాది. ఖచ్చితంగా మీరు ముందుకు రండి. ముందుకు రాకపోతే ఇలాంటి అవినీతి అధికారులు పుట్టుకొస్తూనే ఉంటారు. ఖచ్చితంగా అడగండి, చొక్కా పట్టుకొని అడగండి, మీకు ఆ రైట్స్ ఉన్నాయి. రైతే రాజు, రైతే రాజు, అన్నం పెట్టే రైతు రాజు అని చెప్పి మొత్తుకోవడమే తప్ప ఎవ్వరు కూడా రైతులపైన పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం పైన కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వమే ఇదంతా చేస్తుందంటే ఇలాంటి అవినీతి అధికారులు ఉన్నంత వరకు ఏ పార్టీ ఉన్నా, TDP ఉన్నా, వైసీపీ ఉన్నా, ఇంకొక పార్టీ ఉన్నా, ఇంకొక పార్టీ ఉన్నా, పైన ప్రభుత్వం మంచి చేసినా కూడా ఇలాంటి అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు ఈ లిస్టు ప్రకారం కనుక చూస్తే ఇక్కడ మనం చూస్తున్నాం ఓసీనా, బీసీనా, ఎస్సీనా అని కాకుండా అందరికీ శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయ్యి అన్నీ కూడా అన్నీ కూడా మోటారు సెవెన్ చూడు, సెవెన్ హెచ్పి సెవెన్ హెచ్పి అని కూడా మోటార్స్ ఉన్నాయి. వాళ్ళ అడ్రస్తో సహా ఫోన్ నెంబర్తో సహా ఉన్నాయి. వీళ్ళందరికీ శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయిన లిస్టులో ప్రభుత్వం పరంగా ఏ లోపము లేదు. కానీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే అధికారులు ఈ ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తున్నారు, అప్పటికప్పుడు పని అయిపోతున్నాయి. పేద రైతులు మాత్రం పట్టించుకునే నాతుడే లేడు. ఇప్పుడు పేద రైతు ఏమనుకుంటారు? ప్రభుత్వం ఏమన్నా తప్పు చేస్తుందేమో, ప్రభుత్వమే ఇయ్యలేదేమో అనుకుంటారా లేదా? కానీ ఇక్కడ లిస్టు మాత్రం ప్రభుత్వం నుంచి వచ్చిన లిస్ట్ అంతా మన కళ్ళ ముందర ఉంది. కానీ ఇక్కడ రికమెండేషన్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ట్రాన్స్ఫార్మర్లు అందుతున్నాయి. మరి పేద రైతు పరిస్థితి ఏంటి? ప్రశ్నించేవాడు ఎవడు? ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? సో దీనిపైన తక్షణమే ఎవరైతే ఆ మండల వ్యాప్తంగా కూడా అంటున్నారు, అక్కడ ఏఈ నుంచి డిఈ, డిఈ నుంచి ఎస్సీ, ఎస్సీకి డిఈకి మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి, ఇద్దరు ఫ్రెండ్సు, క్లాస్మేట్స్, అక్కడి నుంచి కూడా అందుతున్నాయి, పెద్ద ఇల్లు కూడా కట్టినారంట. ఆ ఇల్లుతో సహా మీకు చూపించబోతున్నాం. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి శాలరీ ఎంత వస్తుంది? మహా అంటే లక్ష, లక్షన్నర అనుకుందాం. అంత వస్తే ఆయన మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది, పిల్లల చదువుకి ఎంత పోవాలా? అంత పెద్ద బంగ్లాలు కోట్ల రూపాయలు పెట్టి బంగ్లాలు కట్టిస్తూ లోపల ఇంటీరియర్కే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారే, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? కేవలం ఎట్టొచ్చినా కూడా పేద రైతుల ముక్కు పిండి, పేద రైతుల కష్టం, వాళ్ళ రక్తాన్ని పీలుస్తున్న జలగల మాదిరి మీరు తయారై మీరు ఏసీల్లోనూ బంగ్లాలోనూ బతుకుతుంటే రైతు మాత్రం ఇలాగే ఉండాలా అని నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. నిజాన్ని నిగ్గు తెలుస్తాం. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మొత్తం అవినీతి అంతా బట్టబయలు చేయబోతోంది ఏపీ థర్టీ నైన్ టీవీ. రైతులారా, మీరు కూడా నాకు సహకరించండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేపిస్తా. మీతో ఎవరైతే లంచం వసూలు చేశారో ఆ లంచం వెనక్కి వచ్చే వరకు కూడా ఖచ్చితంగా మీ తరపున పోరాడతానని చెప్తున్నా. ఈరోజు ఇంకోటి ఏంటంటే పత్రికా స్వేచ్ఛా దినోత్సవం, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా నా తోటి మీడియా మిత్రులకు, నీతిగా నిజాయితీగా పనిచేస్తున్న మీడియా మిత్రులకు నా సలాం. పత్రికా స్వేచ్ఛా దినోత్సవం రోజునైనా కూడా స్వేచ్ఛగా అవినీతిని అడ్డుకట్ట వేయడానికి మనకు దేవుడిచ్చిన ఈ ఒక జర్నలిజం, ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మనం అందరం వాడుకొని కనీసం మన జీవితాన్ని ప్రజాసేవకు కొంచెమైనా, కనీసం కొంచెమైనా ఉపయోగపడదామని నేను మేమందరినీ ప్రార్థిస్తున్నా.